హలో హాయ్ అండి, welcome to Swapna gardening and cooking vlogs. ఈ రోజు మనకు టాపిక్ ఏంటంటే చామంతి ఫ్లవర్స్ నాటుకుంటున్నానండి. ఇది గార్డెన్ ఫ్రెండ్స్ నా గార్డెన్కి వచ్చి నా గార్డెన్ చూడడానికని వచ్చారు. వచ్చిన వాళ్ళు నాకు ఖాళీ చేతులతో రాకుండా ఇలా నాకు చామంతి మొక్కలు నా దగ్గర ఎక్కువ కావాలని అడిగాను. అడిగినందుకు చామంతి మరియు గడ్డి చామంతి అంటారు కదా, వాటిని తీసుకొచ్చారు. అందులో కొన్ని వెరైటీస్ కలర్స్ తీసుకొచ్చారు. అలాగే రెయిన్ లిల్లీ తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతానికి నేను అన్ని కుండీలు ప్రిపేర్ చేసుకున్నాను కదండి. వాటిలల్లో నేను ప్రతి ఒక్క మొక్క నాటుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకున్న టబ్బు 15 రూపీస్ టబ్ అండి. ఈ టబ్లలో నేను ఒక 5 మొక్కలు పెట్టుకుంటున్నాను. అన్ని కలర్స్ మల్టీ కలర్గా, ఏ కలరో తెలియదని చెప్పింది కాబట్టి అన్ని మల్టీ కలర్గా ఏ కలర్ వస్తాయో తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడు మాత్రం నేను అన్ని ఇందులో నాటేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు నాటుకొని వీటికి సెమీ షేడ్లో పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ ఎండ తగిలిన వాటిల్లో ఇలా నారు నాటుకునేటప్పుడు ఎండలో పెట్టుకుంటే మనకు ఏమవుతుందంటే చెట్లు వడలిపోతాయి. కాబట్టి నేను పక్కనే ఎప్నోసాల్ట్ వాటర్ కలిపేసేసి ఒక స్పూన్కి లీటర్ వాటర్లో ఒక స్పూన్ కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని నాటుకున్న తర్వాత నేను వాటర్ ఎలా ఇస్తాను, వాటిని ఎక్కడ పెట్టుకుంటాను అనేటివి చూపిస్తాను. మనం సాధ్యమైనంత వరకు నేను అందరికీ చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడే కానీ మొక్కను నాటుకునేటప్పుడు అది షాక్ గురవుతుంది. మనం బయట నుంచి తెచ్చుకున్నది, నర్సరీ నుంచి తెచ్చుకున్నది కానీ, ఎవరైనా ఇచ్చి తెచ్చుకున్నవి కానీ వాళ్ళు తీసి మనకి ఇచ్చే వరకు అవి కొంచెం షాక్ గురైపోయి వడలిపోయి ఉంటాయి. కాబట్టి వాటిని తీసుకొని మనం వచ్చినప్పుడు కొద్దిసేపు మనము నాటుకున్న తర్వాత సెమీ షేడ్లో పెట్టాలి. అవసరమైతే వీలైతే కవర్ కూడా కప్పేసేసి, అంటే గాలి వెళ్లకుండా కవర్ కప్పేసి ఉంచితే తొందరగా అవి మనకు జర్మినేట్ అయిపోతాయి, మంచిగా నాటుకుంటాయి. ప్రస్తుతానికైతే నేను వీటికి ఎప్నోసాల్ట్ వాటర్ ఇచ్చి పెట్టాలని అనుకుంటున్నాను. అన్ని కుండీలలో అన్ని మొక్కలు నాటేసుకుంటున్నాను. రెయిన్ లిల్లీసు మరియు గడ్డి చామంతి, చామంతి ఇవన్నీ నాటేసుకుంటున్నానండి. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా సబ్స్క్రైబర్ కూడా ఇప్పటి వరకు నాకు చాలా మంది సపోర్టివ్గా కామెంట్లు పెడుతున్నారు. ఎలా చేయాలనేది నాకు ఒక మోటివేట్ అనేది ఇస్తున్నారు. అందరికీ thanks అండి. అలాగే నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇలా చేయడం వలన నాకు మీరు ఒక సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ఈ నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటేనండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ పెట్టండి.
ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. మరిన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ నాకు కావాలండి. ఎందుకంటే మనకి ఫస్ట్లో ఏ విషయాలు తెలియదు కదా. ఇప్పుడిప్పుడు నేను కొత్తగా పెట్టుకున్న ఇది నా ఛానల్ని ఇంకా ముందుకు వెళ్ళాలంటే మీ సపోర్ట్ అనేది ఉండాలండి. నేను ఇప్పుడు ఎల్లో కలర్ రెయిన్ లిల్లీ నా దగ్గర లేదండి, ఎల్లో కలర్ రెయిన్ లిల్లీ తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నా గార్డెన్లోనండి సాయిల్ వలన అసలు ఎర్త్ వామ్స్ అంటే చాలా చాలా ఉన్నాయండి. అవి ఎంత పెద్ద పెద్దగా పెరిగిపోయాయంటే ఎర్త్ వామ్స్ చాలా బాగున్నాయి, మొక్కలు ఉడకంగా చాలా బాగున్నాయి. కాకపోతే నా చెట్లకి ఎక్కువగా మిల్లీ బగ్స్ అండ్ నెమటోడ్స్ వస్తున్నాయి. అవి ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా నాకు సలహాలు ఇస్తారని కోరుకుంటున్నాను. బాగా గార్డెన్ గురించి తెలిసిన వాళ్ళు కానీ, మన ఫార్మర్స్ ఉంటారు కదండి, మనకంటే ఎక్స్పర్ట్స్, వాళ్ళు తెలిసిన వాళ్ళు కానీ తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎర్త్ వామ్స్ అందులో నుంచి చాలా పెద్ద పెద్దగా బయటికి వచ్చేస్తున్నాయి. వాటన్నిటిని నేను తీసి చూస్తున్నానండి. ఎందుకంటే ఒకే కుండీలో చాలా వచ్చేసాయి కాబట్టి వాటన్నిటిని తీసి మళ్ళీ లోపలికి వేసి చూస్తున్నాను. అంటే ఒక కుండీలో నుంచి ఇంకో కుండీలోకి ఎర్త్ వామ్స్ ఎక్కువైనాయి అనుకో, తీసి మనము ఒక 4 కుండీల్లో వేసేస్తే బాగుంటుందండి. ఒకే కుండీలో ఎక్కువ ఎర్త్ వామ్స్ ఉంటే కూడా వాటికి ఆహారం అనేది దొరకదండి. దొరకక అందులోనే చనిపోతాయి, లేదంటే వర్షం వచ్చినప్పుడు బయటికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు నాకు ఈ కుండీలో చాలా ఎర్త్ వామ్స్ ఉన్నందుకు నేను కొన్ని తీసి వేరే కుండీలలో వేసుకున్నాను. నా సాయిల్ మాత్రం మంచిగా కలుపుకుంటానండి. అన్నీ ఒకే కాంటెంట్లో మనము సాయిల్లో ఇసుక మాత్రం తక్కువ తీసుకుంటాను, కానీ మిగతావన్నీ ఆ పశువుల ఎరువు, కోకోపీటు మరియు నా కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్ ఇవన్నీ కలుపుకుంటాను. కిచెన్ వేస్ట్ ఎక్కువగా కలెక్ట్ చేసుకొని కలుపుకోవడం వలన ఎర్త్ వామ్స్ అనేటివి చాలా చాలా జర్మినేషన్ అవుతూ ఉంటాయండి. ఆ లోపల లోపలనే అన్ని చిన్న చిన్నగా పుట్టి వస్తుంటాయి. అలా ఇంకొకటి ఏంటంటే నా గార్డెన్లో చాలా వరకు అక్కడక్కడ సీడ్స్ ఉన్నప్పుడు చల్లుతూ ఉండాలండి. మనము గార్డెన్లో కుండీలు పెట్టుకున్నప్పుడు దీంట్లో పెట్టాలా దాంట్లో పెట్టాలని మనకు ఐడియా లేనప్పుడు అక్కడక్కడ మనము తెచ్చుకున్న వాటిని చల్లుకుంటే అవి వర్షాకాలం వరకు అన్ని వచ్చేసాయండి. నా గార్డెన్లో అలాగే జరిగింది. మొత్తము అన్ని విత్తనాలు ఇప్పుడు కొత్తగా వచ్చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఇన్ని కుండీలను రెడీ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఎప్నో సాల్ట్ వాటర్ అన్ని మొక్కలకి ఇచ్చుకుంటున్నానండి. పూర్తిగా కంప్లీట్ గా ఇచ్చుకుంటున్నాను. అంటే వాటర్ బయటికి వెళ్ళిపోయేంత వరకు ఇచ్చుకుంటున్నానండి. అలా ఇచ్చుకోవడం వలన అవి ఈ రూట్స్ వరకు మొత్తం వాటర్ వెళ్ళేసేసి ఒకవేళ నిద్రావస్థలకు వెళ్ళిపోయినా కూడా వాటిని మళ్ళీ మేలుకునే తత్వము ఎప్నో సాల్ట్కు ఉంటుంది కాబట్టి చెట్టుని అనేది వడలిపోకుండా చేస్తుందండి. కాబట్టి అలా వాటర్ ఇచ్చుకుంటే బాగుంటుంది. అలాగే వాటర్ అన్ని మొక్కలకు ఏవైతే నాటుకున్నానో ప్రతి వాటికి నేను ఇచ్చుకుంటున్నాను. చూసారు కదా ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుతున్నాను. Thank you for watching.